హాయ్ ఫ్రెండ్స్, మన చైల్డ్హుడ్ లో ఒక ప్యాకెట్ మనకి బిగ్గెస్ట్ హ్యాపీనెస్ ఇచ్చింది. ఆ ప్యాకెట్ పేరు వినంగానే పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా నోట్లో లాలాజలం ఊరాల్సిందే. మన ఇళ్లల్లో అది బ్రేక్ఫాస్ట్ గా, లంచ్ గా, డిన్నర్ గా, పిల్లలకి ఫేవరెట్ ఫుడ్ లాగా, బ్యాచులర్స్ అయితే మూడు పూట్లా తింటూ బతికేస్తారు. అదే మనందరి ఫేవరెట్ 2 minutes Maggi. మనకి స్కూల్ లంచ్ బాక్స్ లో మమ్మీ Maggi ప్యాక్ చేస్తే ఆ స్మెల్, ఆ టేస్ట్ మనందరికీ చాలా స్పెషల్. లంచ్ టైంలో బాక్స్ మూత ఓపెన్ చేయగానే ఆ వచ్చే స్మెల్, ఆహాహా, అవి ఎప్పటికీ గుర్తుండిపోయే మెమరీస్. కానీ ఒక డౌట్, ఈ ఎల్లో ప్యాకెట్ ఎలా తయారవుతుంది? వీట్ ఫ్లోర్ నుండి ఫ్యాక్టరీలో ప్యాక్ అయ్యేంత వరకు ఆ జర్నీ ఏంటి? ఈ రోజు Unknown World లో మనం Maggi ప్యాకెట్ జర్నీని ఎక్స్ప్లోర్ చేద్దాం. రెడీయా? Let's go. Wait wait, ఆ జర్నీ కంటే ముందు మనం Maggi యొక్క హిస్టరీ తెలుసుకుందాం. మనకి Maggi ఎక్కడ ఇన్వెంట్ అయిందని ఎప్పుడన్నా ఆలోచిస్తే మాక్సిమం అందరూ ఏ కొరియానో జపానో అనుకుంటారు. కానీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే Maggi అసలు ఇన్వెంట్ అయిందే స్విట్జర్లాండ్ లో. ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. 1884లో జూలియస్ Maggi అనే బిజినెస్ మ్యాన్ కి ఒక ఐడియా వచ్చింది, ఫాస్ట్ గా ప్రిపేర్ అయ్యే ఫుడ్ క్రియేట్ చేయాలి అని. అప్పుడు soup cubes and instant food items ని లాంచ్ చేశాడు. దాని తర్వాత నెస్లే కంపెనీ లాంచ్ అయ్యి ప్రపంచం మొత్తం స్లోగా ఎక్స్పాండ్ చేసింది. ఫస్ట్ టైం 1983లో Maggi ఇండియాకి వచ్చింది. అప్పట్లో ఓన్లీ నార్త్ ఇండియాలో మాత్రమే లాంచ్ చేశారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఎంటైర్ ఇండియాలో స్ప్రెడ్ అయిపోయింది. హాస్టల్ క్యాంటీన్ లో, ట్రైన్ జర్నీలో, స్ట్రీట్ సైడ్ స్టాల్లో, ఈవెన్ 5 స్టార్ హోటల్లో కూడా Maggi దొరుకుతుంది. 2015లో ఫస్ట్ టైం ఇండియాలో Maggi ని బ్యాన్ చేశారు. అప్పుడు అందరికీ హార్ట్ బ్రేక్ అయింది. బట్ కొన్ని నెలల తర్వాత మళ్ళీ కంబ్యాక్ అయింది. కంబ్యాక్ తర్వాత క్రేజ్ డబల్ అయింది. ఇప్పుడు ఇండియాలో ఇన్స్టెంట్ నూడిల్స్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది Maggi. ఇప్పుడు Maggi ఫ్యాక్టరీలో ఎలా తయారవుతుందో ప్రాసెస్ చూద్దాం. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవడానికి టోటల్ 6 స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ 1 by 1 చూద్దాం పదండి. Step number 1, flour preparation. Maggi కి బేసే వీట్ ఫ్లార్. ఈ వీట్ ఫ్లార్ ని డైరెక్ట్ గా ఫార్మర్స్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. పెద్ద పెద్ద ట్రక్స్ లో వీట్ ఫ్యాక్టరీకి వస్తుంది. దాన్ని క్లీన్ చేసి ఫైన్ ఫ్లోర్ గా తయారు చేస్తారు. ఈ ఫ్లోర్ కి వాటర్ యాడ్ చేసి స్మూత్ డోగా రెడీ చేస్తారు. నార్మల్ చపాతీ డోలా కాదు, స్పెషల్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తారు. Step number 2, sheeting and cutting. ఈ డోని పెద్ద రోలర్స్ నుండి పాస్ చేయడం ద్వారా థిన్ షీట్స్ లాగా తయారవుతాయి. తర్వాత మిషన్స్ ఈ డోని కట్ చేసి నూడిల్స్ లాగా తయారు చేస్తాయి. ఆ నూడిల్స్ ని కేక్ లాగా కూడా మారుస్తాయి. ఆ Maggi కేక్స్ జిగ్జాగ్ షేప్ లో ఎందుకుంటాయో తెలుసా? ఫాస్ట్ గా కుక్ అవడానికి. 2 minutes లో Maggi రెడీ అవడానికి కారణం ఆ జిగ్జాగ్ షేపే. Step number 3, steaming. ఈ స్టెప్ లో నూడిల్స్ ని స్టీమింగ్ చాంబర్స్ ద్వారా పాస్ చేసి హాఫ్ కుక్ చేస్తారు. అంటే మనం ఇంట్లో బాయిల్ చేస్తే ఇన్స్టాంట్ గా రెడీ అవుతాయి. ఫ్యాక్టరీలో ఆల్రెడీ హాఫ్ జాబ్ అయిపోతుంది. Step number 4, frying. ఈ స్టెప్ లో స్టీమింగ్ తర్వాత నూడిల్స్ ని ఆయిల్లో ఫ్రై చేస్తారు. బట్ కొంచెమే ఫ్రై చేస్తారు, చిప్స్ లాగా క్రంచీగా కాదు, జస్ట్ ప్రిజర్వేషన్ కోసం. ఇప్పుడు మనం ఫెమిలియర్ గా చూస్తాం కదా ఎల్లో నూడిల్ కేక్, అది ఇక్కడే రెడీ అవుతుంది. Step number 5, taste maker preparation. అంటే మసాలా ప్యాకెట్. ఈ మసాలా ప్యాకెట్ లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయో ఎప్పుడన్నా ఆలోచించారా? నేను చెప్తాను. Onion powder, garlic powder, chilli, turmeric, dhania, jeera, సాల్ట్, షుగర్, ఇంకా స్టార్చ్ మరియు నెస్లే యొక్క secret spice mix. Exact recipe ఎవరికి తెలియదు. కంపెనీలో కొంతమందికి, అంటే టాప్ ఎంప్లాయీస్కి మాత్రమే తెలుసు. ఇక last step, step number 6, packaging. Ready అయిన నూడిల్ కేక్ని టేస్ట్ మేకర్ యాడ్ చేసి బ్రైట్ ఎల్లో ప్యాకెట్లో సీల్ చేస్తారు. మెషిన్స్ ప్యాకెట్ వెయిట్ చూసి తక్కువ వెయిట్ ఉన్న ప్యాకెట్స్ని రిజెక్ట్ చేస్తాయి. మిగతా పర్ఫెక్ట్ ప్యాకెట్స్ని బాక్స్లో ప్యాక్ చేసి ఇండియా అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇవే Maggi ప్రిపేర్ అవడానికి ఇన్వాల్వ్ అయ్యే 6 స్టెప్స్. ఫ్రెండ్స్, మీకు ఈ Maggi జర్నీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, Maggi లవర్స్తో షేర్ చేయండి, Unknown World ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ సీక్రెట్ ఎక్స్ప్లోర్ చేద్దాం. అప్పటి వరకు stay curious, stay hungry and Maggi enjoy చేయండి.